హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ నూట పదిహేడు. ఇదేంటి అబ్బాయి గారు నా కళ్ళెదురుగా ఉన్నట్లు ఇలా మెసేజ్ చేస్తున్నారు? ఫ్లర్ట్ చేస్తున్నాడా? చేసినా చేస్తాడు, దేవాంతకుడు. మాటలతో మభ్యపెట్టడంలో తనకి తనే సాటి అని తనలో తానే మాట్లాడుకుంటూ అమర్ మాట గురించి గుర్తుకు రాగానే అరవిరిసిన కమలంలా నిండు పున్నమిలా మారిన ఆమె ముఖం మరింత కలర్ఫుల్గా మారటానికి సిద్ధంగా ఉందని ఆమెకు తెలియలేదు. ఏంటి అమర్ నుండి ఇంకా మెసేజ్ రావటం లేదు, పోనీ నేనే కలవాలి అని మెసేజ్ పెడితేను అని ఫోన్ తీసేసరికి హలో అంటూ వినబడ్డ అమర్ వాయిస్కి షాక్ అయి టక్కున ఫేస్ పైకెత్తి చూసింది. ఎదురుగా cream colour pant, dark blue half sleeve షర్ట్లో అమర్ తళుక్కున మెరిశాడు. నిజమా అబద్ధమా అని కళ్ళు నులుముకుని స్రవంతి చూసేలోగానే ఆ అబ్బాయి గారు కనిపించకపోవడంతో అర్థం కాక చుట్టూ తిరిగింది. ఇంతలో వెనక నుండి చేతులు వచ్చి ఆమె కళ్లకు మూతలు పడ్డట్టుగా కప్పేయడంతో ఆ స్పర్శకే తనలో అణువణువు పులకరించిపోయింది. వెడల్పాటిగా విచ్చుకున్న ఆమె పెదాలు పెరుగుతున్న ఆమె శ్వాస వేగమే చెబుతోంది అతని తోడు ఆమెకు జీవితాంతం కావాలి అని, అతను దగ్గరగా ఉంటే ఆమె ఎంతో ఆనందంగా ఉంటుంది అని. అందుకే అమర్కి కూడా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది స్రవంతిలో ఆ ఫీల్ చూసేసరికి. చాలా సంవత్సరాల తరువాత మొదటిసారి అమర్ని ముట్టుకోవాలి అని పదే పదే ఆమె మనసు అడుగుతోంది. అందుకే అప్రయత్నంగానే అతని చేతిని ఆమె చేతులతో గట్టిగా పట్టుకుంది. ఒక్కసారిగా కరెంట్ షాక్ తగిలినట్టు చేతిలో నరాలు జివ్వున లాగాయి. మరి స్రవంతికే ఎలా ఉంటే అమర్కి ఎలా ఉందో చెప్పనవసరమే లేదు. మాటలకు మించి మనసు మబ్బుల్లో తేలిపోతుంది. అలా స్రవంతితో దోబూచులాడుతూ ప్రేమగా ఆమెతో కబుర్లు చెప్తూ టైం స్పెండ్ చేయాలని ఎప్పటి నుండో కోరిక బలంగా ఉంది మన అబ్బాయి గారికి. ఇప్పటికి అవకాశం వచ్చినందుకు చాలా సంతోషంగా ఉన్నాడు. అది అమర్ చెయ్యి అని తెలిసి కూడా కావాలనే అజీం అంది స్రవంతి. అంతే, అప్పటి వరకు ఆకాశం అంచుల్లో ఎగురుతున్న అబ్బాయి గారు ఒక్కసారిగా రెక్కలు తెగిన పక్షిలా నేల మీద పడిపోయారు. వెంటనే తేరుకుని చేతులు తీసి దూరంగా జరిగిపోయాడు. చిన్నగా నవ్వుకున్న స్రవంతి వెనక్కు తిరిగి అజీం, నాకు తెలుసు వచ్చింది మీరేనని అని నవ్వుతూ అమర్ వైపు చూసి ఏదో తనకు తెలియకుండా సడన్గా అమర్ వచ్చినట్లు షాక్ తగిలినట్టు చూసింది. అరే అమర్ నువ్వా? ఇంకా అజీం అనుకున్నా అంది కాస్త రెచ్చగొడుతూ. అనుకుంటావు అనుకుంటావు, అజీం అనుకుంటావు, అల్లా టపాగాడు కూడా అనుకుంటావు, నన్ను మాత్రం ఎప్పుడు అనుకోవుగా. ఖచ్చితంగా నాకు తెలిసి నీ మనసు నా గురించి ఆలోచిస్తూ ఉంటుంది, కానీ బయటకు మాత్రం బడాయిలు చెప్తావు అని మూతి ముడుచుకుని పక్కకు తిరిగాడు అమర్.
అనునిత్యం నిన్నే తలుచుకు ఉండడానికి నువ్వేమైనా దేవుడివా అన్న శ్రవంతి మాటలకు, అవును దేవుణ్ణే, పతియే ప్రత్యక్ష దైవం అంటారు. అంటే పెళ్ళయ్యాకే దేవుడు అవ్వాల్సిన అవసరం లేదు. మనస వాచ కర్మన ఒకసారి భార్యాభర్తలు అనుకున్న తరువాత ఆ పురుషుడికి భర్త హోదా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఆ విధంగా చూసుకుంటే నేను నీకు ఎప్పుడో భర్తగా మారిపోయా. ఇక నన్ను కాకుండా ఎవరిని తలుచుకుంటావు, ఎందుకు అనునిత్యం గుర్తు చేసుకుంటావు అన్న అమర్ మాటలకు ఉబ్బి తబ్బిబ్బైపోయింది శ్రవంతి. కానీ ఆమె సంతోషం అతనికి కనబడనివ్వకుండా కవర్ చేసుకుంటూ, మిస్టర్ నువ్వు మరీ ఎక్కువ మాట్లాడుతున్నావు, మనిద్దరం కేవలం లెక్చరర్ స్టూడెంట్ మాత్రమే అంది కాస్త కఠినంగా. అవునా, మనిద్దరం కేవలం లెక్చరర్ స్టూడెంట్ మాత్రమేనా అని చటుక్కున ఆమె నడుం చుట్టూ చేయి వేసి దగ్గరగా లాక్కుని కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూశాడు. వచ్చే అతని వెచ్చని ఊపిరి ఆమెకు దగ్గరగా తగులుతూ ఉంటే పిచ్చెక్కుతున్నట్టుగా అనిపించింది ఆమెకు. రెప్ప వేస్తే ఎక్కడ అమర్ కనుమరుగవుతాడు అన్న ఆతృత అలానే చూస్తూ బొమ్మలా నిలబడిపోయింది. ఒక రెండు నిమిషాల మౌనం తరువాత అమర్ ఆమెను దూరంగా విడిచిపెట్టి, దీనికి అర్థమేంటి? ఒక స్టూడెంట్ టీచర్ని ఇలా పట్టుకుంటే అలానే చూస్తూ నిలబడుతుందా? దూరంగా నెట్టి చంప పగలగొడుతుందా? సూటిగా వచ్చిన అమర్ ప్రశ్నకు కాస్త తడబడుతూ అది అది అని నేల చూపులు చూస్తున్న శ్రవంతి చేయి పట్టుకుని, ప్లీజ్ శ్రవంతి, కావాలని నన్ను ఏడిపించుకు. నువ్వు తప్ప వేరే లోకం లేదే నాకు. నేను తప్ప వేరే ప్రపంచం నీకు ఉంటుందని కూడా అనుకోను. ఎందుకంటే మనిద్దరిది ఒక్కటే ప్రపంచం అంటూ చాలా ఎఫెక్టివ్గా ఎమోషనల్గా మాట్లాడుతున్న అమర్ మాటలకు అడ్డుపడి, అజీం మనల్ని ఇలా చూస్తే తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది, దయచేసి నువ్వు వెళ్ళిపో అమర్ అనింది. అంతే, ఆ మాటకు ఒక్కసారి శ్రవంతి మెడ చుట్టూ అతని చేతులు బిగుసుకున్నాయి. రాక్షసి, ఇంత కఠినంగా ఎలా ఉండగలుగుతున్నావే? నన్ను చూసి చూడనట్టు దూరం పెట్టడానికి నీకు మనసు ఎలా వస్తుంది? ఆట పట్టించడానికి అల్లరి పెట్టడానికైనా ఒక హద్దు ఉంటుంది శ్రవంతి. నిజంగానే నీకు అజీం కావాలనిపిస్తోందా? సరే అయితే అతనితోనే ఉండు అని కాస్త కర్కశంగా కోపంగా చెప్పి ఆమె చేతిని విడిచిపెట్టి దూరంగా జరిగిపోయాడు అమర్. అంటే అజీం నేను గతంలో ప్రేమించుకున్నాం కదా అని ఏదో చెప్పాలనుకున్న శ్రవంతి వైపు గుడ్లు ఉరిమేలా చూశాడు అమర్. ఆ చూపుకే తన మాట గొంతుకులోనే ఆగిపోయింది. గాలి కూడా చేరినంత దగ్గరగా వచ్చి, ఎవడో చెప్పిన మాట నీ మైండ్లో గుర్తుంది, కానీ ఈ అమర్ మీద ప్రేమ గుర్తులేదు కదా. నాకు ముందు నుండి అనుమానం వస్తూనే ఉంది శ్రవంతి. ఖచ్చితంగా నువ్వు గేమ్ ప్లే చేస్తున్నావు. గతం మర్చిపోవడం తొక్క, ఇవన్నీ అబద్ధం, ఉత్త ట్రాష్.
అజీం నీ చేయి పట్టుకుంటే చిరాకు పడతావు, నీకు దగ్గరగా వస్తే దూరంగా నడతావు, నీ వైపు చూస్తేనే అసహ్యించుకుంటావు. కానీ కానీ నా వరకు వచ్చేసరికి నీ ఫీలింగ్స్ ఎందుకు మారిపోతున్నాయి? ఎందుకు అజీంని చూసినట్లుగా అంత కఠినంగా చూడలేకపోతున్నాయి? నేను ఎవరో స్ట్రేంజర్ని అని చెప్పగలుగుతున్న నీ నోరు ఎందుకు నీ మనసుని అదుపు చేయలేకపోతోంది? ఎందుకు నన్ను దగ్గరగా రానివ్వకుండా ఆపలేకపోతోంది? ఇంత దగ్గరగా వచ్చి నిలబడ్డా, ఇలా పట్టుకున్నా, ఇలా ముద్దు పెట్టుకున్నా కూడా ఎందుకు నన్ను కాదనకుండా దూరంగా నెట్టివేయలేకపోతుంది అంటూ అమర్ శ్రవంతి చుట్టూ చేతులు బిగించి కిస్ చేశాడు ఆమెను. అమర్ మాటలకు శిల్పంలా నిలబడిపోయిన శ్రవంతిని చూస్తూ అంతలోనే దూరంగా పెట్టి, సరే నీకు గతం గుర్తులేదు, గతంలో ఉన్న నేను గుర్తులేను, ఆ గతానికి సంబంధించిన మన ప్రేమ గుర్తులేదు, అదే కదా అదే కదా నువ్వు చెప్పాలనుకున్నది శ్రవంతి. ఓకే, అలానే నువ్వు చెప్పిందే నిజం అనుకుందాం. కానీ ఒక్క విషయం బాగా గుర్తుపెట్టుకో శ్రవంతి, నువ్వంటే నువ్వంటే నాకు పిచ్చి, నీ ప్రేమే నా సర్వస్వం అనుకునే అంత పిచ్చి, నువ్వు దూరం అయితే తట్టుకోలేనంత పిచ్చి, నిన్ను దూరం చేసుకుని తట్టుకోలేక నా విలువైన రెండు సంవత్సరాల జీవితాన్ని దూరం చేసుకున్నంత పిచ్చి, నువ్వు తిరిగి వస్తే నా కోసమే అనుకునే అంత పిచ్చి, నువ్వు నవ్వుతూ చూసినా నా ప్రేమ నీకు గుర్తొచ్చేసింది అనుకునే అంత పిచ్చి. అందుకే అందుకే నేను నీ చుట్టూ తిరిగి నిన్ను ఇబ్బంది పెడుతున్నాను, బాధ పెడుతున్నాను. ఇంత చెప్పినా నీకు అర్థం కాదు ఎందుకో తెలుసా? నువ్వు గతం మర్చిపోలేదు కాబట్టి, మర్చిపోయినట్టు నటిస్తున్నావు కాబట్టి. నా మీద ఉన్న ప్రేమను, ఇష్టాన్ని కావాలనే మనసులో దాచి బయటకు యాక్టింగ్ చేస్తున్నావు కాబట్టి. సరే, నీ ఇష్టంనే ఒప్పుకుంటున్నా. ఇకపై నేను నిన్ను ఇబ్బంది పెట్టను, నా నీడ కూడా నిన్ను తాకదు. నువ్వు ఎప్పటిలానే సంతోషంగా ఉండు అని వెనక్కు తిరిగి అమర్ కళ్ళు బాధతో చెమ్మగిల్లుతున్నాయి. అయినా శ్రవంతి ప్రైవసీకి తను ఎప్పటికీ అడ్డం రాకూడదు అనుకుని వెళ్ళిపోతున్నాడు. అప్పటి వరకు మౌనంగా ఉన్న శ్రవంతి ఒక్కసారిగా పరిగెత్తుకుంటూ వెళ్ళి అమర్ని వెనక నుండి గట్టిగా హత్తుకుంది. దూరంగా వాళ్ళిద్దరినీ గమనిస్తున్న మేఘనలో విపరీతమైన సంతోషం. ఇప్పటి వరకు అమర్ ఆమెను అనుసరించటం, ఎలా అయినా శ్రవంతికి గతం గుర్తుకు వచ్చేలా చేయాలి అని ప్రయత్నించటం, వాళ్ళ ప్రేమ తీపి జ్ఞాపకాలను గుర్తుకు తెచ్చేలా ప్రయత్నం చేయటమే కానీ శ్రవంతి నుండి ఎటువంటి పాజిటివ్ రెస్పాన్స్ ఉండిందే లేదు. కానీ ఈసారి శ్రవంతి తనకి తానుగా వెళ్ళి అమర్ని మళ్ళీ తీగలా చుట్టుకుంటే ఏదో చెప్పలేని ఉత్సాహం మేఘనాలో వచ్చి చేరింది. ఇంతలో ఇంకా శ్రవంతి మేఘన తినటానికి రావట్లేదు అని పిలిచేందుకు బయటకు వస్తున్న రాఘవమ్మ కనిపించింది మ్యాగీకి.
బాప్రే బాప్, ఈ సమయంలో నానమ్మ వస్తోంది. తను కానీ ఇప్పుడు వీళ్ళిద్దరిని ఇలా చూస్తే ఇంకేమైనా ఉందా? మొత్తం ప్లాన్ రివర్స్ అవుతుంది. కలవక కలవక ఒకసారి ఇద్దరూ కలవబోతున్నారు. ఇప్పుడు వాళ్ళకి అడ్డు వస్తే మళ్ళీ సీన్ అంతా మొదటికే వస్తుంది. అసలే శ్రవంతి అక్క సాధారణంగానే తన మనసులో ఎక్స్ప్రెషన్స్ బయటకు చెప్పదు. అటువంటిది ఇప్పుడు ఈ అవకాశం మిస్ అయితే మేడం గారి మనసు కరగడానికి ఎన్ని యుగాలు పడుతుందో. వెంటనే ఎలా అయినా నానమ్మని ఆపాలి అని టెన్షన్లో పరుగు అందుకుంది మేఘన. ఒక్కసారిగా శ్రవంతి వచ్చి పట్టుకునేసరికి షాక్ అయి అలానే ఉండిపోయాడు అమర్. ఇదంతా కల నిజమా అర్థం కాలేదు ఒక్క క్షణం అతనికి. ఆ చేతుల్ని అలానే పట్టుకుని నెమ్మదిగా వెనక్కి తిరిగాడు. తనని ఇంకా గట్టిగా హగ్ చేసుకుని, సారీ, నన్ను క్షమించు, I love you, I love you so much Amar అని బల్లెలా అతడిని కరుచుకుపోయింది శ్రవంతి. ఇదండి ఈరోజు ఎపిసోడ్. విన్నారు కదా. ఇంతకీ ఈ సీన్ అంతా నిజమా కల అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.